ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో ఈ మూడు రాశుల వారికి వెలిగిపోనున్న జాతకము, పూర్వీకుల ఆస్తి, ఆర్థిక లాభాలు, ఇంకా ఎన్నో లాభాలు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, like me, share me, give me high points. Thank you for watching. Shani Budha నవయోగము. శనిదేవుడు బుధుడి స్థానం కారణంగా తొమ్మిదవ యోగం ఏర్పడుతుంది. దీనివల్ల మూడు రాశుల వారికి మంచి రోజులు వస్తాయి. వారి జాతకము ప్రకాశవంతంగా వెలిగిపోతుంది. వచ్చే నెల నుంచి వీరి ఆదాయం పెరిగి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. శని బుధ గ్రహాల స్థానం వల్ల తొమ్మిదవ యోగం ఏర్పడుతుంది. వైదిక జ్యోతిష్ శాస్త్రం ప్రకారము గ్రహాలు ఎప్పటికప్పుడు కదులుతూ వివిధ రాశుల వారిని ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఫలితంగా బహుళ రాశుల వారికి మేలు కలుగుతుంది. తొమ్మిదవ యోగము సెప్టెంబర్లో జరుగుతుంది. దుర్గా పూజ ఆ నెలలో జరుగుతుంది. కాబట్టి ఈ నవపంచ యోగం కారణంగా దుర్గా పూజ మాసము అనేక శుభ రాశులకు శుభ సమయాన్ని తీసుకురానుంది. వీరిలో ముఖ్యంగా ఈ మూడు రాశుల వారి జీవితము ప్రకాశవంతంగా వెలిగిపోతుంది. ఆ మూడు రాశులు ఎవరో ఇప్పుడు మనము తెలుసుకుందాము. కుంభరాశి. ఈ సమయంలో ఈ రాశి వారు గౌరవంగా స్థిరపడతారు. మీ వ్యక్తిత్వము మునుపటి కంటే మరింత ప్రకాశవంతంగా మారుతుంది. మీ ఆత్మవిశ్వాసము ఎక్కువగా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. మీ పూర్వీకుల ఆస్తి మీకు లాభాలను ఇస్తుంది. మీరు చాలామంది పెద్ద వ్యక్తులను కలుసుకోవచ్చు. అవివాహితులు వివాహం చేసుకుంటారు. మిథున రాశి. ఈ రాశి ఉద్యోగస్తులకు ఆదాయం పెరుగుతుంది. వ్యాపారం మెరుగుపడుతుంది. మీరు మీ భాగస్వామితో వ్యాపారం చేస్తారు. పాత పెట్టుబడుల నుండి మీరు లాభాలను పొందుతారు. ఈ కాలంలో మీరు మంచి రాబడిని పొందుతారు. మంచి బిజినెస్ డీల్ కుదుర్చుకోవచ్చు. ఆర్థికంగా సాంకేతికంగా ఉన్నవారికి ఈ సమయము అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఆదాయం పెరుగుతుంది. నూతన ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. ఈ రాజయోగము మీ సామాజిక వలయాన్ని పెంచుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడడానికి ఇది మంచి సమయము. ప్రేమతో అనుభూతి చెందుతారు.